Taj Mahal ఆ అందాల కట్టడంలో ఎన్నో రహస్యాలు ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నాయి. ప్రేమకు ప్రతిరూపమైన తాజ్మహల్ కట్టడంలో రహస్యాలా? చాలా చిత్రంగా ఉంది కదా, కానీ ఇది నిజంగా నిజం. ప్రపంచపు ఏడు వింతల్లో ఒకటిగా ఖ్యాతిని సొంతం చేసుకున్న ఆ అందాల కట్టడం తాజ్మహల్. అవును, తాజ్మహల్ గురించి మీకేం తెలుసు? తాజ్మహల్ ఇది పదిహేడవ శతాబ్దంలో తన ప్రేమకు చిహ్నంగా షాజహాన్ తన ప్రియురాలు ముంతాజ్కి కట్టించాడని మన హిస్టరీ పుస్తకాల్లో చదివాం. దాని గురించి అంతవరకే తెలుసు మనందరికీ. కానీ ఆ అందాల కట్టడంలో అబ్బురపరిచే రహస్యాలు దాగున్నాయంటే నమ్ముతారా? నమ్మాల్సి నిజమే. మరి అదేంటో చెప్పేస్తాను, వినేసేయండి. తాజ్మహల్ కట్టడంలో అణువణువున చేతితో రాసిన రాతలు కనిపిస్తాయి. దాదాపు తొంభై తొమ్మిది పేర్లు అల్లా గురించి ఉంటాయి. ఈ ఆర్కిటెక్చర్ని చూసి చాలామంది ఇప్పటికీ ఆశ్చర్యం వ్యక్తం చేస్తుంటారు. ఇంత అందంగా ఎలా అక్కడ రాశారన్నది ఇప్పటికీ దొరకని సమాధానమే. ఇక తాజ్మహల్ ఎప్పుడు ఒకే రంగులో ఉండదు, రెండు రంగుల్లోకి మారుతూ ఉంటుంది. ఆశ్చర్యంగా ఉంది కదా. ఉదయాన పింక్ కలర్లో అబ్బురపరిస్తే సాయంత్రం పూట మిల్కీ వైట్తో అలరిస్తుంది. ఈ రంగులు ఈ కట్టడానికి మరింత అందాన్ని తెస్తాయి. అదెలా సాధ్యమైంది అనేది మాత్రం మిస్టరీయే. మరో ప్రత్యేకత ఏంటో తెలుసా? ఈ కట్టడం కోసం దాదాపు ముప్పై రెండు మిలియన్ ఇండియన్ రూపీస్ ఖర్చు పెట్టారు ఆ రోజుల్లో. ఇక ఇరవై రెండు వేల మంది పనివారు, వెయ్యి ఏనుగులు ఈ కట్టడం నిర్మాణంలో పాల్గొన్నాయి. ఈ నిర్మాణం పూర్తి కావటానికి దాదాపు ఇరవై ఒక్కేళ్లు పట్టింది. తాజ్మహల్లో నాలుగు మినార్లు కనిపిస్తాయి. వాస్తవానికి ఇవి భూకంపాన్ని తట్టుకునేందుకు నిర్మించారు, అంతే తప్ప ప్రత్యేకంగా కట్టలేదు. ఈ కట్టడంలో కొన్ని రూములు ఇప్పటికీ సీక్రెట్గానే ఉన్నాయి. వాటిని ఇంతవరకు ఎవరూ ఓపెన్ చేయలేదు. షాజహాన్ ఆ రూముల్ని అప్పుడు సీల్ చేశాడని, అవి అలాగే ఉన్నాయని చెప్పుకుంటారు. ప్రభుత్వం కూడా ఈ గదుల్ని ఓపెన్ చేయడానికి సాహసించలేదు. ఇక ఈ స్మారక కట్టడంలో చిన్న చిన్న నీటి ప్రవాహాలున్నాయి. అవి కూడా నమ్మశక్యం కాని విధంగా ఉన్నాయి. ఇప్పటికీ ఆ మిస్టరీని సైంటిస్టులు కూడా ఛేదించలేకపోతున్నారంటే అప్పటి ఇంజనీరింగ్ వ్యవస్థ ఎంత పగడ్బందీగా ఉండేదో అర్థం చేసుకోవచ్చు. ఈ కట్టడాన్ని ఎక్కడా ఎటువంటి తేడా లేకుండా పర్ఫెక్ట్గా నిర్మించారు. చివరకు గార్డెన్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సమాధులు కూడా చాలా కరెక్ట్గా షాజహాన్ సమాధి ముంతాజ్ కంటే పెద్దదిగా ఉంటుంది. ఈ విషయం కూడా ఇప్పటికీ ఓ మిస్టరీగానే ఉంది. ఈ అపూర్వ కట్టడం గతంలో హిందూ దేవాలయం తేజోమహల్ అని కొంతమంది చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఆధారాలతో సహా ముందుకొస్తున్నారు. కానీ అది ప్రేమకు చిహ్నమని మరికొంతమంది చరిత్రకారులు చెప్తారు. అయితే అప్పట్లో ముస్లిం పాలకులు అనేక దేవాలయాన్ని కూలగొట్టారని, కొన్నింటిని నామరూపాలు లేకుండా చేస్తే మరికొన్నింటిని మసీదులుగా మార్చారు అనే వాదనలు కూడా ఉన్నాయి. ప్రసిద్ధ చరిత్రకారుడు పిఎస్ఓ తాజ్మహల్ నిజానికి హిందూ శివాలయమని, దాని అసలు పేరు tejo mahalaya అని చాటుతూ అనేక ఆధారాలతో taj mahal the true story పేరుతో ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై ఐదులోనే గ్రంథం రాశాడు. తాజ్మహల్ మొదట tejo mahalaya నిరూపించే స్పష్టమైన ఆధారాలు ఇచ్చారు.
ఔరంగజేబు పర్షియన్ భాషలో షాజహాన్కు రాసిన ఓ లేఖలో హిందూ ఆలయాన్ని తాజ్మహల్గా మార్చినట్టు రాశాడంటూ పిఎస్ ఓక్ తన గ్రంథంలో చెప్పాడు. కానీ అప్పట్లో ప్రభుత్వం taj mahal the true story పుస్తకాన్ని నిషేధించడంతో అందులో ఉన్న సమాచారం ఎవరికీ తెలియకుండా పోయింది. మత కలహాలు చెలరేగకుండా ఉండాలనే దాన్ని మూసివేశారనే వాదనలు కూడా ఉన్నాయి. తాజ్మహల్ నిర్మాణాన్ని పదహారు వందల ముప్పై రెండులో ప్రారంభించి పదహారు వందల యాభై మూడులో పూర్తి చేశారు. అయితే దీన్ని షాజహాన్ నిర్మించలేదని, ఇది షాజహాన్ కాలానికి ముందు నుంచే ఉందని ఓక్ తన గ్రంథంలో రాశారు. దీని గురించి సమాచారం తెలుసుకోవాలంటే అక్కడున్న సీక్రెట్ గదులు ఓపెన్ చేస్తే తెలుస్తుందని కూడా చెప్పాడు. ఆయన అభిప్రాయం ప్రకారం ఆ సీక్రెట్ గదుల్లో ఎన్నో శిల్పాలు దాగున్నాయని తెలుస్తోంది. ఇక అరవిందో శిష్యురాలు తాజ్మహల్ వద్ద ధ్యానంలో కూర్చుంటే ఓం నమః శివాయ అనే మంత్రజపం స్పష్టంగా వినిపించినట్టు చెప్పింది. ఇక బ్రూక్లిన్ కాలేజ్ న్యూయార్క్ చెందిన ప్రొఫెసర్ మార్విన్ మిల్స్ తాజ్మహల్ తలుపుల మీద జరిపిన రేడియో కార్బన్ పరీక్షలు తాజ్మహల్ నిర్మాణం షాజహాన్ కాలం కంటే ముందు దాదాపు మూడు వందల ఏళ్ల నాటిదని నిరూపించాడు. అయితే ఈ ఆధారాలతో కూడిన ప్రజా ప్రయోజన వాచ్యాన్ని ఒక సుప్రీంకోర్టుకు సమర్పించగా దాన్ని సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఇది రెండు వేల రెండులో జరిగింది. కొందరు చరిత్రకారులు కూడా ఓక్ వాదాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఏదేమైనా భారతమాతకు ఇదో సుందర కళాభరణం. మరి దీనికి సంబంధించిన నిజాలు కూడా ముందు ముందు కాలమే నిర్ణయించాలి.